నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, యాజ్ అ న్యూమరాలజిస్ట్ మీరు చెప్తూ ఉన్నారు, ఏదైతే అక్షరంతో మన పేరు మొదలవుతుందో వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. <laughs> అయితే కమెంట్ సెక్షన్ లో పెట్టండి అని చెప్పాను. ఏ లెటర్ వాళ్ళు ఎక్కువ ఉత్సాహంగా ఉన్నారు తమ తమ గురించి, లేకపోతే తమ పేరు గురించి కానీ, లేకపోతే అసలు ఎట్లాంటి మార్పులు చేసుకోవాలి అనే విషయం తెలుసుకోవాలి అనుకుంటున్నారో తెలుసుకోవటం కోసం, నేను తెలుసుకోవటం కోసం కమెంట్ సెక్షన్ లో పెట్టండి అని చెప్తే ఎన్ అనే అక్షరం కూడా చూసాను అక్క నేను. ఎన్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు. <laughs> అయితే ఇప్పుడు సర్నేమ్ లో కూడా ఈ క్లారిటీ ఇచ్చేస్తే బెటర్ కదా ముందే. సర్నేమ్ ఒకవేళ వేరే ఏదో ఉంది, సర్నేమ్ ఎంతో స్టార్ట్ అయ్యి అసలు పేరు కేతో స్టార్ట్ అవుతుందంటే ఏది చూసుకోవాలి?
మన పేరే ఇంపార్టెంట్ మనకి. ఇప్పుడు ఇంట్లో అందరూ కూడా మన పేరుతోనే పిలుస్తూ ఉంటారు కదా. అలా అంటే మళ్ళీ అదేంటి ముద్దు పేరుతో పిలుస్తున్నారు అది కూడా తీసుకోవాలా అని అనుకుంటారు.
ముద్దు పేరు నాని అనేది ఉంటుంది.
అట్లా కాదు. అట్లా కాదు. నేమ్ అనేది, మన పేరు అనేది మనం ఎక్కడన్నా అంటే మీరెవరు అని అంటే ఏ పేరు చెప్తాం ముందు ఫస్ట్, ఆ లెటర్ అనేది ఇంపార్టెంట్ అనమాట.
అవును.
సో ఎన్ ఉంటే గనక చాలా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడైనా కూడా నిలకడ అనేది కోల్పోరు అనమాట.
కోల్పోరు.
కోల్పోరు అంటే వెంటనే కోపం తెచ్చేసుకోవడము, అరిచేయడం అట్లాంటిది ఏమి ఉండదు. తన మీద తనకి నియంత్రణ అనేది చాలా ఉంటుంది. అండ్ బాగా ఇంటెలిజెంట్ ఉంటారు, మాటలు బాగా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత ఎవరు కూడా ఇంకా కాదు అని చెప్పలేరు అనమాట. మంచి వక్తలు అవుతారు, ఎడ్యుకేషనిస్టులు అవుతారు. అంటే ఎవరికైనా ఏదైనా నేర్పించాలి, చేయాలి అంటే ఉత్సాహం ఉంటుంది, నేర్చుకోవాలంటే కూడా ఉత్సాహం ఉంటుంది. ఎలాంటి సమయాల్లో అయినా కూడా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మౌల్డ్ అయిపోతారు. ఎలా అంటే ఈ పరిస్థితుల్లో మనం ఇలా ఉండాలి అంటే తనని తను మౌల్డ్ చేసేసుకుంటారనమాట. నాకు ఇది కాదు, నాది ఇది, ఈ పని నాది కాదనో, లేకపోతే ఇది నా వ్యక్తిత్వం కాదనో అలా ఆలోచించరు. ఆ టైంకి ఆ పరిస్థితులకి అనుగుణంగా ఉండి ఆ వర్క్ చేసేసుకొని నెమ్మదిగా బయటకు వచ్చేస్తారు. ఎవరైనా నచ్చలేదు వీళ్ళకి అని అనుకుంటే గనక ఆ నచ్చలేదు అన్న విషయం అవతల వ్యక్తికి తెలియనివ్వరు. వాళ్ళ వరకే అట్టు పెట్టుకుంటారనమాట. ఇష్టమైన వాళ్ళతో మాట్లాడతారు, నచ్చని వాళ్ళతో మాట్లాడకుండా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకోటి వీళ్ళకి బాగా కలిసి వచ్చేది ఏంటి అని అంటే తన మాటకారితనం. ఎంత బాగా మాట్లాడతారు అని అంటే అవతల వాళ్ళని తొందరగా అట్రాక్ట్ చేస్తారు అనమాట.
అది ఎందుకు వస్తుంది వీళ్ళకి అని అంటే మెర్క్యూరీ వల్ల వస్తుంది.
ఓ, మెర్క్యూరీ రూల్ చేస్తున్నా వీళ్ళని.
మెర్క్యూరీ రూల్ చేస్తుంది.
5?
5. అయితే మనం మామూలుగా ఈ అక్షరాలతో పేర్లు పెట్టండి అని అంటాం కదా, ఎన్ అంటే మనకి సాధారణంగా నా అని వస్తుంది కదా, వాళ్ళు అనురాధ నక్షత్రం వల్ల ప్రేరేపితమై ఉంటారు అనమాట. సో అనురాధ నక్షత్రము అనగానే శని భగవానుడు.
శని భగవానుడు.
వాళ్ళు ఎట్లా అంటే డిసిప్లైన్డ్గా ఉండాలని కోరుకుంటారు. వాళ్ళు ఎలా డిసిప్లైన్గా ఉన్నారో అవతల వాళ్ళు కూడా అట్లనే డిసిప్లైన్గా ఉండాలని అనుకుంటారు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా ఫ్రెండ్స్
ఉండరా?
ఉండరు, చాలా లెక్క పెట్టి ఉంటారు ఫ్రెండ్స్, వేళ్ళ మీద క్లోజ్గా ఉంటారు. అయితే వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎలా ఉంటారో వాళ్ళు కూడా అలానే ఉండాలి అని చెప్పడంతో అవతల వాళ్ళకి నచ్చదనమాట.
అంతే కదా,
<laughs> అందులో డిసిప్లిన్ అంటే కష్టం కదా.
డిసిప్లైన్ అంటే జోలికి రారు.
<laughs> ఇంకోటి ఏమో వీళ్ళకి ఆధ్యాత్మికంగా కూడా ఎక్కువగా క్వాలిటీస్ ఉంటాయి because of this
Mercury, సాటర్నా?
Saturn పేరు వల్ల కూడా. అయితే మెర్క్యూరీ ఏంటంటే దండం పెట్టుకుంటాము, ఎక్కడ ఎంతవరకు దండం పెట్టుకుంటామో అంతవరకే అనేది ఉంటుందన్నమాట.
అవునా?
దానివల్ల ఏమవుతుందంటే ఆధ్యాత్మికంగా ఉన్నతి రావాల్సిన చోట ఆగిపోతూ ఉంటుంది. మనకు ఉంది, మనకి భగవంతుడు ఉన్నాడు, దండం పెట్టుకుంటున్నాం చాలు, మనకి ఇచ్చాడు దేవుడు, తింటున్నాము హాయిగా ప్రశాంతంగా, 5,000 నోట్లోకి వెళ్ళిపోతున్నాయి కదా, ఇంకా దేని గురించి తాపత్రయపడాలి మనము అనే ఆలోచన వల్ల ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మెట్లు ఎక్కడం ఆగిపోతుంది.
చాలు. రైట్.
అది మార్చుకోవాలి. అంటే అంది వచ్చిన ఆపర్చునిటీని వెంటనే అందుకొని ముందుకు వెళ్ళడము, ఇది ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా పైకి రావాలి, మనం ఇక్కడితో కాదు మనం ఆగిపోవాల్సింది. అది స్పిరిచువల్గా కానివ్వండి, జీవితంలో కానీ, లౌకికంగా కానివ్వండి, ఎక్కడైనా కూడా అది మార్చుకుంటే చాలు, చాలా ముందుకు వెళ్ళిపోతారు అనమాట. తల్లిదండ్రులు అంటే చాలా ఇష్టం ఉంటుంది, వాళ్ళకి ఎట్లా చేయాలి, వాళ్ళని ఎలా మనం చూసుకోవాలి అనేది ఒక ప్లాన్ ఉంటుంది వీళ్ళకి. ఆ ప్లాన్ ప్రకారంగానే చేసుకుంటూ వెళ్తారు.
బ్యూటిఫుల్ అక్క, బ్యూటిఫుల్.
<laughs>
వీళ్ళు ఏ దైవారాధన విశేషంగా చేసుకోవాల్సి ఉంటుంది అక్క?
విష్ణుమూర్తికి సంబంధించింది, ఎందుకంటే బుధుడు కాబట్టి విష్ణుమూర్తికి సంబంధించిన అవతారాలన్నీ కూడా ఏదైనా మీరు తీసుకోవచ్చు. విష్ణు సహస్రనామం పఠిస్తే కూడా చాలా మంచిది వీళ్ళకి. అంటే వీళ్ళు ఏంటంటే ఏదైనా చెయ్యాలి అని అంటే ఇది ఎలా పనిచేస్తుంది, ఇది ఎలా మనం పని చేయాలి దీంట్లో అనేది ఒక ఆలోచన అనేది, ఆలోచన ద్వారా వీళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతూ ఉంటాయి. సో స్ఫురణకి కలిగించాలి అంటే మెర్క్యూరీ అంటే ఇంకా తొందరగా ఆలోచన వస్తుంది కదా. సో అలా తొందరగా ఆలోచన రావాలి, ఇంకా కొంచెం సక్సెస్ అవ్వాలి అలాంటి విషయాలు అన్నప్పుడు చక్కగా విష్ణు సహస్రనామం చదువుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వెంకటేశ్వర స్వామి ఆరాధన, అలా విష్ణువుకి సంబంధించినవి ఏమైనా కూడా వీళ్ళు ఆరాధించవచ్చు అనమాట.
రైట్ అక్క. అయితే ఇప్పుడు ఆన్ this note నేను కాంట్రడిక్ట్ చేస్తున్నా అనుకోకండి, ప్రేక్షకుల కోసం అడుగుతున్నాను. మీరేమో న్యూమరాలజీ చెప్తున్నారు, ఆస్ట్రాలజీ చెప్తున్నారా?
<laughs>
న్యూమరాలజీ చెప్తే ఆస్ట్రాలజీలోకి వస్తున్నారేంటి అన్న డౌట్ రావచ్చు, దానికి మీ ఆన్సర్?
అంటే ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని, అతని ఆలోచనని, అతని ఎదుగుదలని ఎక్కడి నుంచి మనము అంచనా వేయగలుగుతాము అనేది కరెక్ట్‌గా ఆలోచించాలన్నమాట ఎప్పుడు కూడా. పేరు అనేసరికి మీకు న్యూమరాలజీ నుంచి వస్తుంది. అలాగే మన నక్షత్రాన్ని బట్టి కూడా మన ఉంటుంది. ఇప్పుడు sravanthi అని అనుకో, హస్త నక్షత్రానికి సాతో పెట్టాలని పెట్టారో, లేకపోతే మా వాళ్ళు అసలు మామూలుగా మా నాన్నగారికి ఆ పేరు చూడంగానే నచ్చిందని పెట్టారో, కానీ ఆ పర్టిక్యులర్‌గా ఏదైతే మనం పలుకుతామో ఆ నక్షత్రం యొక్క ప్రభావం కూడా మన మీద ఉంటుంది. ఇప్పుడు నీ నక్షత్రం కృత్తికా నక్షత్రం, కానీ పా అనే అక్షరంతో ఎక్కువగా రిలేషన్ ఉన్నది శని భగవానుడికి. ఆయనకి డిసిప్లిన్ ఇష్టం. ఎవరైనా ఏమన్నా అంటే ఊరికనే నన్ను ఎందుకు అంటున్నావు నువ్వు అని అంటారు ఒకటే మాట ఫస్ట్.
అవును,
అవునా కదా? ఇవన్నీ క్వాలిటీస్ ఎందుకంటే ఆ నక్షత్రం బట్టి ఆ పర్టిక్యులర్ లెటర్ని గవర్న్ చేస్తున్నారు కాబట్టి అట్లా ఉంటుందన్నమాట.
నక్షత్రం వల్ల letter yeah yeah right
so మనం ఇక్కడ చెప్పేది ఎన్ గురించి టోటల్ అనాలిసిస్, అది ఎక్కడి నుంచి మనకు అందింది అనేది అన్ని తీసుకొని ఈ లక్షణం ఎందుకుంటుంది ఈ పర్టికులర్ పర్సన్కి అని చెప్తే, అవును బాగుంది, కరెక్టే కదా, నేను అలానే ఉంటాను అని వాళ్ళకి అనిపిస్తుంది. అలాగే తర్వాత మనం చెప్పే రెమెడీ కూడా చెయ్యాలి అన్న ఉత్సాహం వస్తుంది.
right.
అయ్యో విష్ణు సహస్రనామం చెప్పాం, వెంకటేశ్వర స్వామిని పూజించమని చెప్పాం, అయ్యో ఒక పిండి దీపం పెట్టుకుందామే, లేకపోతే భగవంతుడి గురించి ఇంకొంచెం ముందుకు వెళ్దామే, స్పిరిచువల్గా ఒక అడుగు ముందుకేద్దామే ఆధ్యాత్మికంగా అని చెప్పి వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అందుకని అన్ని విధాల మనం అనలైజ్ చేసి చెప్పడం అనమాట.
Right right beautiful. రెండింటిని సమన్వయపరుస్తూ చక్కగా రెండిట్లో నుంచి సారాన్ని తీసుకుని చెప్తూ ఉన్నారు చక్కగా.
అవును.
అంటే ఇది సాంఖ్యశాస్త్రం మనకు సంబంధించింది కాదు అని అనేవాళ్ళు లేకపోలేరు, కానీ గ్రహాలను లెక్కించేది మరి సంఖ్యల ద్వారానే కదా.
అవును. ఆస్ట్రాలజీలో సంఖ్యాశాస్త్రాన్ని ఇష్టపడతారో తీసుకుంటారో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం న్యూమరాలజీ చెప్పినా కూడా ఆస్ట్రాలజీని కూడా నేను చాలా గౌరవిస్తాను పద్మిని. ఎందుకు అనంటే ఎక్కడో అక్కడ మనకి అల్టిమేట్గా మనకు కావాల్సింది ఏంటి అని అంటే మనకి సొల్యూషన్ కావాలి ఖచ్చితంగా.
ఎగ్జాక్ట్లీ,
ఆ సొల్యూషన్ అనేది ఎక్కడి నుంచి దొరుకుతుంది అనేది మనకు అవసరం. ఇక్కడ గ్రహాలు అక్కడ గ్రహాలు అంతా ఒకటే, సేమ్.
ఒకటే
కాకపోతే ఇప్పుడు ఎందుకు న్యూమరాలజీ ఎందుకు బాగా ప్రాశస్త్యంలోకి వచ్చింది అని అంటే, మనం ఎప్పుడో మర్చిపోయాం తిథుల ప్రకారంగా పుట్టినరోజులు చేసుకోవడం, డేట్స్ ప్రకారంగా చేసుకోవడం, అన్ని డేట్స్ ప్రకారంగా చేయడం. దీనివల్ల ఏమైందంటే సన్ సైన్స్కి ఇంపార్టెన్స్ బాగా వచ్చింది అనేది నా అనుభవంలోకి వచ్చింది అనమాట.
అబ్జర్వేషన్.
అది
Yeah right right. అయితే ఈ ఎండ్స్ కి lucky colours, lucky dates, lucky numbers ఇవి కూడా చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను. ఏదైనా పని మీరు 5వ తారీఖు చేయాలి అని అనుకోండి, చాలా ఇంపార్టెంట్. 9వ తారీఖు అస్సలు చేయకండి. అంటే 5 సిరీస్ ఏవైనా లక్కీ, 5, 14, 23, 9 సిరీస్ అన్నీ చేయకండి, అన్లక్కీ అని నేను అనను. 5 మీడియం నెంబర్ కాబట్టి, మీడియేటర్ కాబట్టి 9 కూడా సహకరించడానికే ప్రయత్నం చేస్తుంది. కానీ చేయకపోవడం బెటర్ అనమాట.
రైట్.
ట్యూస్డేస్ ఏ రోజు వర్క్ చేయకండి, ఓన్లీ వెడ్నెస్డే. అలాగే మీకు థర్స్డే కూడా బాగా కలిసి వస్తుంది, ఫ్రైడే కూడా బాగా కలిసి వస్తుంది.
చక్కగా వివరించారు. మరి మీరు కూడా మీ అక్షరం వెంటనే ఇమ్మీడియట్ గా ఎపిసోడ్స్ లో చూడాలి అని అనుకుంటే మరి కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. <laughs> రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.